ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఎద్దులు ఉన్నాయి. మళ్ళీ ఎద్దులు పెడతారా అని ఒకటే పిలుస్తున్నాడు. మన మరికల్కి చెందిన చిత్తనూరుకి చెందిన అంజాన్ ఆయన. నీకు ఫోన్ నెంబర్ చెప్పనికే రాదుగా.
964.
జరాగు జరాగు రేటు చెప్పు ఫస్ట్.
లక్ష చెప్పిన.
1,00,000 రూపాయలు చెప్తున్నాడు అంటే వీటికి 1 lakh రూపీస్.
6-6 బండ్లు ఉన్నాయి.
6-6 పళ్ళలో ఉన్నాయంట ఎద్దులు ఇవి. మరి ఒట్టగొట్టిండ్రు కూడా.
కొత్తలు కొట్టిండ్రు, కొత్తలు కొట్టి
మరి అడిగిరు ఎవరన్నా?
అడుగుతుండ్రు, 85 అడుగుతుండ్రు.
85,000 అడుగుతున్నారట. ఏం బొట్టు బాగా పెట్టినావు, సుక్క బొట్టు?
బొట్లు పెడతాం మేము.
నువ్వు పెట్టుకున్నావా లేదా మళ్ళా?
నేను పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకోకుండా ఎద్దులకు పెట్టినా? నీదే న్యాయం కదా, బాగుంది. అయితే మళ్ళీ అడిగిరా? ఎంత అడిగిరే?
85 అడుగుతుండ్రు.
85 అడిగితే మళ్ళీ నువ్వెంత అన్నావు?
2 దాకా లక్ష అయితే ఇస్తాను.
రెండు తక్కువ 1,00,000, 98,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు అయితే నీది ఒకసారి.
అన్నది లాస్ట్ 95 అయితే ఇస్తాను. లాస్ట్
95,000 లాస్ట్ ఫైనల్ రేట్ అట. నెంబర్ చెప్పు నీది.
964 20 420 67.
ఫ్రెండ్స్, మరి అవసరం అయితే ఈ మరికల్ చిత్తనూరుకి చెందిన అంజనాన్ని కాంటాక్ట్ చేయండి. వ్యాపారం చేస్తుంటాడు. పని మాత్రం మంచిగా ఊరికాడ కట్టి చూపిస్తాడట. మీ దగ్గర పని పోకుంటే కూడా రిటర్న్ తీసుకుంటా వాళ్ళతోనా?
రిటర్న్ తీసుకున్నా.
తీసుకోకపోతే ఏం చేయాలి నేను?
వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చుకోవాలి తెలుసు. ఏం చేయాలి? వాళ్ళ పైసలు నాకు వద్దు.
వద్దాటో. సరే, మళ్ళీ అదే మాట అయినా మాట్లాడుకోవచ్చు, తీసుకోవచ్చు ఎవరైనా సరే.
ఆరు బండ్లు ఉన్నాయి.
6-6 పళ్ళు ఉన్నాయట.